Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన tasty recipe watermelon kulfi అండి. సమ్మర్లో చల్లగా హెల్తీగా పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలనుకున్నప్పుడు ఇలా వాటర్ మిలన్తో ఐస్ ఫ్రూట్ని చేసి పెట్టండి. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వాటర్ మిలన్తో హెల్తీగా ఐస్ ఫ్రూట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక వాటర్ మిలన్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని విత్తనాలు తీయకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటర్ మిలన్ ఫ్రూట్ ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు చక్కెర వేస్తున్నానండి. వాటర్ మిలన్ స్వీట్గా ఉంటుంది కదా, తక్కువ అనిపిస్తే మీరు మీ టేస్ట్కి తగినట్లు చక్కెరను వేసేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నాను. లెమన్ అయితే ఒక లెమన్ పిండుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి కొంచెం పలుకులుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పలుకులుగా మిక్సీ పట్టుకున్నామంటే కుల్ఫీ తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఫ్రూట్ ముక్కలు తగులుతూ కుల్ఫీ చాలా బాగుంటుందండి. మిక్సీ పట్టుకున్న జ్యూస్నంతా గిన్నెలో వేసేసుకుందాం. మీ దగ్గర కుల్ఫీ మౌల్స్ లేకపోయినా పర్వాలేదండి, ఇలాంటి మౌల్స్ లేకపోయినా పర్వాలేదు. ఇలాంటి టీ గ్లాసుల్లో కూడా కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు మనము ఈ టీ గ్లాసుల్లోనే కుల్ఫీని ప్రిపేర్ చేద్దాం. మిక్సీ పట్టుకున్న జ్యూస్నంతా గ్లాసుల్లో నింపేసుకోవాలి. మనం తయారు చేసుకున్న జ్యూస్ 5 గ్లాసులకు వచ్చిందండి. 5 కుల్ఫీలు అవుతాయన్నమాట. గ్లాసు మీద సిల్వర్ కవర్ వేసేసుకొని రబ్బర్ బ్యాండ్తో సీల్ చేసేయాలి. మధ్యలో హోల్ పెట్టేసుకొని ఐస్ స్టిక్ని పెట్టేసుకుందాం. ఇలా అన్ని గ్లాసుల్ని సిల్వర్ కవర్తో సీల్ చేసి ఐస్ స్టిక్ని పెట్టేసుకొని 8 గంటల నుంచి 12 గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. నేనైతే ఒక నైట్ అంతా పెట్టేశానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా మనకు కుల్ఫీలు రెడీ అయిపోతాయి. గ్లాసుల మీద వేసిన కవర్ తీసేసి ఒక 5 సెకండ్ల పాటు వాటర్లో పెడదాం. అన్ని కుల్ఫీల్ని అలాగే పెట్టాలి. కుల్ఫీని చేతికి తీసుకొని ఒక్క సెకండ్ అలా రఫ్ చేసామంటే ఇంకా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలాగే అన్ని కుల్ఫీల్ని తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. చూడండి, చాలా ఈజీ కదా, విరగడం లాంటివి ఏమీ జరగదు. కుల్ఫీలు చాలా బాగా వస్తాయి. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి బయట కొనివ్వడానికి ఇష్టపడరండి. అలాంటప్పుడు ఇలా చాలా సింపుల్గా ఇంట్లోనే హెల్తీగా వాటర్ మిలన్ కుల్ఫీని చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇష్టంగా తినేస్తారండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.